ఈ విధంగా మనము ఇక్కడ ఒక సైడ్ స్టిచ్చింగ్ అనేది మనము కదలకుండా ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు మనము షోల్డర్స్ అనేవి జాయింటింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ది ఫ్రంట్ది ఇలా చూడండి, ఇలా షోల్డర్స్ అనేవి ఇలా పట్టేసుకొని ఎక్కడి నుండి ఎక్కడ వరకు ఇది చూసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా ఇక్కడ నుండి ఇటు సైడ్ కూడా అదే విధంగా మనం చూడండి. మనమైతే ఇప్పుడు కాలర్ అనేది ఈ విధంగా జాయింటింగ్ చేసుకున్న తర్వాత కాలర్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎంత పొడవు ఉంది అనేది. ఇక్కడైతే చూడండి, ఒక రెండు ఇంచులు లేదా ఇంచున్నర క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా తీసేసుకొని మనం ఇక్కడ నుంచి ఇలా ప్రాపర్గా ఎంత ఉంది అనేది, పొడవు ఎంత ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకొని మన కాలర్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక one inch one and half inch లేదా రెండు ఇంచులు ఇలా పొడవు తీసేసుకొని nine and half fifteen twenty two twenty four inches అయితే మనము ఇలా ప్రాపర్గా కరెక్ట్గా వచ్చేటట్టుగా మనమైతే ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే పొడవు క్రాస్ తీసుకోవాలి. లేదంటే మనకు బార్డర్ కావాలనుకుంటే స్ట్రైట్ అయినా తీసుకోవచ్చు. ఓకే చూడండి, మనం ఇప్పుడే ఇప్పుడైతే ఇలా వీ కాలర్ అనేది తీసుకున్నాం కదా, దీన్ని చూడండి ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మొత్తం తీసుకున్న దాన్ని మనమైతే ఇలా ఇలా తీసుకొని దీన్ని డబల్ స్టిచ్ ఇలా డబల్ అనేది తీసుకోవాలి. మనకు ప్రాపర్గా ఒకటిన్నర ఇంచు మాత్రమే వెడల్పు అనేది రావాలి. ఇలా ఇది స్టిచ్చింగ్కి అయితే పోతుంది. చూడండి, ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్కు మనకు తీసుకోవాల్సింది రెండించులు. ఇలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ స్టార్ట్ చేసి చూడండి, ఇక్కడ ఒక రెండించుల వరకు వదిలేసుకోవాలి. ఇక్కడ ఒక రెండించుల వరకు వదిలేసుకొని మనం ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, కొంచెం క్లాత్ అనేది లోపలికి అనేసి ఒకటిన్నర ఇంచు వరకు ఇలా ఒకటిన్నర ఇంచు వరకు మనం స్టిచ్చింగ్ అనేది చూసుకుంటూ నీట్గా ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి.
ఇది స్ట్రైట్ది కదా, కాబట్టి ఇక్కడ ఒక చిన్నగా కట్టింగ్ అనేది పెట్టేసుకోవాలి వంగడం కోసము. ఇక్కడ ఇలా తీసుకొని దీన్ని ఇట్లా తిప్పుకొని ఒక హాఫ్ ఇంచ్ ఇలా వచ్చేటట్టుగా ఇక్కడ కూడా మనము చిన్న కట్టింగ్ అనేది మూల మీద ఇవ్వాలి. ఇలా తీసుకొని ఇక్కడ ఒక చిన్న కట్టింగ్ అనేది హెడ్జ్ పైన ఇలా ఇది ఒక హాఫ్ ఇంచు మందంతో ఇలా లోపలికైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇక్కడ కూడా మనము ఒక స్టిచ్ అనేది చేసాం కదా, ఇక్కడ కట్ చేసుకోవాలి హెడ్జ్ దగ్గర లోపలికి టర్న్ కావడం కోసం. చూడండి, ఇక్కడ వరకు మనము ఇక్కడ వరకు మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇలా తీసుకో మూలల దగ్గర చూడండి, ఇలా వంగడం కోసము ఇలా చూడండి, ఇలా చూసుకోవాలి మొత్తము నెక్ అనేది. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉందా లేదా అనేది ఓకే కొంచెం స్టిచ్చింగ్లో కవర్ చేసుకోవచ్చు. ఇటు కొంచెం తక్కువగా ఉంది కాబట్టి స్టిచ్చింగ్లో కవర్ చేసేసుకోవాలి.
ఇది చూడండి, ఇట్లా ఆపోజిట్ తీసేసుకొని మనం ఎక్కడ వరకు అయితే కట్ స్టిచ్చింగ్ చేసుకున్నామో అక్కడ మూల మీద ఇంకా కొంచెం కట్ చేయాలి. స్టిచ్చింగ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇలా చూడండి నీట్గా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు అది క్లాత్ అనేది వంగుతుంది ఇలా. ఓకే, ఇది కూడా మనం ఎక్కడైతే మూలలు వంగాలంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం కూడా కట్ చేయాలి, చుట్టూ కూడా ఇక్కడ ఇక్కడ మూలల దగ్గర కూడా ఇలా మనం చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు రిటర్న్ తీసేసుకొని దీన్ని మనము ఇట్లా నెట్టేసుకోవడమే. చూడండి, ఇప్పుడు మనకు వీ నెక్ కాలర్ అనేది కొని దీన్ని మీద నుంచి ఒక స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటూ రావాలి ఇలా. ఇక రెండు కూడా నీట్గా ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టుగా మనం ఇది చూసుకొని నీట్గా అని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఇలా. ఇక్కడ ఒక స్టిచ్చింగ్ కట్టింగ్ అనేది మనం పెట్టుకోవాలి వంగేటట్టు ఇలా.
ఇక్కడ కూడా అదే విధంగా మనము కటింగ్ అనేది పెట్టుకోవాలి. చేయడం వల్ల పట్టేసినట్టు కాకుండా నీట్గా అయితే షోల్డర్ అనేది ఉంటుంది. అందుకోసం అయితే కట్ చేసుకోవాలి ఇక్కడ వరకు మనం. ఓకే, ఈ విధంగా మనం we caller అనేది వేసేసుకోవచ్చు. చూడండి మీరు ఏ విధంగా ఉంది అనేది. చూడండి, we caller ఈ విధంగానైతే మనము ఈ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి, మీకు ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి.